July ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. సామెతల గ్రంథం రెండవ అధ్యాయము ఆరవ వచనం. పరిశుద్ధ గ్రంథ పదాల ద్వారా దేవుడు కృపతో తన ప్రజలకు తనను తాను బయలుపరుచుకుంటాడు. ఆయన నిశ్శబ్దమైన మెల్లని స్వరము ద్వారా, ఒక గీతం యొక్క పల్లవి ద్వారా, లేదా ఆయన సన్నిధి గురించిన ఒక అవగాహన కూడాను. ఇది సంభవించినప్పుడు మనం ఆయన జ్ఞానాన్ని మరియు సహాయాన్ని కోరుకోవచ్చు. ఈ జ్ఞానాన్ని రాజైన సొలొమోను తన కుమారుని వెంబడించమని ఆదేశించాడు. అతడు జ్ఞానమునకు చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించాలని చెప్పాడు. సామెతల గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం. అప్పుడు అతడు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించదవు, దేవుని గుర్చిన విజ్ఞాపనము నీవు నీకు లభించును. దేవుడు మనకు వివేచన, తెలివి ఇస్తానని వాగ్దానం చేశాడు. మనం ఆయన గుణము, మార్గాల గురించి ఒక లోతైన జ్ఞానములో ఎదుగుతూ ఉంటున్నప్పుడు మనం ఆయనను మరీ ఎక్కువగా గౌరవించి అర్థం చేసుకోగలము అని గ్రహించాలి. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసిన ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము, ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనలను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
తొట్టిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.